అందరికీ నమస్కారం. పద్యమే కదా అని తేలిగ్గా తీసిపడేయకండి. ఆ పద్యాన్ని విని తద్వారా భావార్థాన్ని గ్రహించగలిగితే అది మనకు ఒక జీవిత పాఠం అవుతుంది, సందేహం లేదు. మనకున్న అదృష్టం ఏంటంటే మన కవులు, రచయితలు, పండితులు కొన్ని వేల పద్యాలు వాళ్ళు అలవోకగా చెప్పిన వాళ్ళు కొందరైతే, ఆసువుగా చెప్పిన వాళ్ళు కొందరైతే, గ్రంథస్థం చేసిన వాళ్ళు కొందరు. అలా మనకి దొరికిన పద్య సంపద ఇంకెక్కడా లేదు. మరి అటువంటి పద్య సంపదను కాపాడుకోవాల్సినటువంటి బాధ్యత, కనీస బాధ్యత మన మీద ఉందని వేరే చెప్పక్కర్లా. దానికి ఏం చేయగలం? వాళ్ళు ఎప్పుడూ కూడా ఆ కవులు కానీ రచయితలు కానీ అల్ప సంతోషులు. ధనాలు అడగరు, ధాన్యాలు అడగరు, దానికి సంబంధించినటువంటి కాపీరైట్స్ మీద గొడవలు పెట్టరు. వాళ్ళకంత ఓపిక ఉండదు. కేవలం రాసుకుంటూ వెళ్ళిపోవటమే. కానీ వాళ్ళు కోరుకునేది అది పది మందికి చేరినప్పుడు, ప్రచారమైనప్పుడు అందులో ఉండేటువంటి ఆ తృప్తి, ఆనందం వెలకట్టలేనిది అని భావిస్తారు. కాబట్టి వాళ్ళు రచించినటువంటి, మనకి అందించినటువంటి ఆ పద్య సంపదను మనకి వీలైనంతలో అందించే ప్రయత్నం చేద్దాం. ఆ ప్రయత్నంలో భాగమే నేను అప్పుడప్పుడు ఒక పద్యాన్ని తీసుకుని దానికి వీలుంటే భావార్థాన్ని వివరించేటువంటి ప్రయత్నం చేస్తున్నాను. దీనికోసం పెద్దగా కష్టపడాల్సిన పని లేదు. మనం ఏవైతే మనల్ని కొంచెం నిరాశ నిస్పృహలకి, చెడు మార్గాలకి చేస్తున్నాయని అంటున్నామో ఆ వాట్సాప్, ఆ ఫేస్బుక్, ఆ ట్విట్టర్ ద్వారానే ఎప్పుడూ ఉన్నటువంటి, మనం చూడనటువంటి గొప్ప గొప్ప పద్య సంపదని చాలా పెద్దలు, మహానుభావులు ఎనభై ఏళ్ళు వచ్చినా సరే వాళ్ళకి ఆ ఉత్సాహం ఉరకలేస్తున్నటువంటి దశలో వాటిని ఫేస్బుక్ ద్వారా అందించేటువంటి ప్రయత్నం చేస్తున్నారు. మరి అటువంటి వాళ్ళు చేసే ప్రయత్నానికి మన వంతు సాయంగా ఏదో ఒకటి చేయాలిగా. అదే నేను చేసే ప్రయత్నం. నా గళం ద్వారా శ్రీకాళహస్తీశ్వర శతకంలో ఒక మంచి పద్యాన్ని తీసుకుందాం. శతకం మొత్తం మంచి పద్యాలే. ఏ వేదంబు పఠించెలూత భుజగంబు ఏ శాస్త్రముల్ సూచెదాను ఏ విద్యాభ్యసనం బొనర్చగిరి చెంచే మంత్రమూహించెబోత బోధావిర్భావ నిదానముల్ చదువులయ్యా కావు, నీ పాద సంసేవా శక్తియే కాక జంతుతతికిన్ శ్రీకాళహస్తీశ్వరా శ్రీకాళహస్తీశ్వరా. ప్రాణికోటికి మోక్షం కలగటానికి నీ పాదాలు సేవించే భక్తి ఒక్కటుంటే అదే కారణం ముక్తికి మోక్షానికి. అంతేగాని ఎన్ని చదువులు చదివినా జ్ఞానాన్ని మోక్షాన్ని కలిగిస్తాయా చెప్పండి? నీ దయతో మోక్షం పొందినటువంటి సాలెపురుగు ఏ వేదం చదివిందట? పాము ఏ శాస్త్రాలు పఠించిందట? ఏనుగు ఏ విద్యలు నేర్చుకుందట? ఇక ఎరుకలవాడు అంటే జ్ఞానం లేనటువంటి, అక్షరాస్యత లేనటువంటి నిరక్షరాస్యుడు ఏ మంత్ర జపం చేశాడట? వీరందరూ మరి ముక్తి పొందడానికి చదువులే కారణమయ్యాయా? కాదు కదా. జ్ఞానం వేరు, చదువు వేరు. చదువుకున్న వాడికి మోక్షం వస్తుందన్న గ్యారంటీ లేదు, కానీ జ్ఞానవంతుడికి మాత్రం మోక్షం కలగడం ఖాయం. మరి ఇంత గొప్ప పద్యాన్ని, భావాన్ని అందించినటువంటి ధూర్జటి మహాకవి, మరి మహాకవి కాక ఏమవుతారు? ఇది పిల్లలకు చెప్పడం ద్వారా, దాని భావాన్ని వాళ్ళకి వివరించడం ద్వారా ఎంతో కొంత వాళ్ళ జీవితాల్లో మార్పు వచ్చి సంస్కారవంతులై భావి జీవితంలో వాళ్ళకి అది ఉపయోగపడుతుంది, ఈ విషయాలన్నీ కూడా ఉపయోగపడతాయి అని భావిస్తూ ధన్యవాదాలతో మీ నూజెళ్ళ సూరిబాబు.